hi అండి, నమస్తే, welcome back to cute jelly channel. అందరూ బాగున్నారు కదా? ఈరోజు మనం ఒక healthy sweet recipe అనేది చేయబోతున్నాం. అది కూడా పంచదార కానీ పాలు కానీ మైదా కానీ ఉపయోగించకుండా చాలా హెల్దీ వేలో ఈరోజు మీకు చేసి చూపించబోతున్నాను. కేవలం పుట్నాల పప్పు బెల్లంతో చాలా హెల్దీ వేలో స్వీట్ రెసిపీ అనేది చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకుంటున్నాను నేను. ఈ పుట్నాల పప్పుని మనం మంటని సిమ్లో పెట్టి కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా కాస్త దోరగా వేయించినప్పుడు మాత్రమే అవి మనకు చక్కగా మిక్సీ పట్టుకోవడానికి బాగా ఉంటుందన్నమాట. అందుకోసం ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ ఇవి మనకి శనగపప్పు శనగలను వచ్చేసి రోస్ట్ చేస్తేనే మనకి పుట్నాల పప్పు వస్తుంది కదా. కానీ మనం ఒక టూ మినిట్స్ వచ్చేసి చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనం పుట్నాల పప్పును ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని మిక్సీ పట్టి తీసుకోవాలి. బాగా మెత్తగా పౌడర్ మాదిరిగా వచ్చే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం యాడ్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ వన్ కప్ యాడ్ చేశాను, ఇక్కడ హాఫ్ కప్ యాడ్ చేస్తున్నాను. మొత్తం ఒక కప్పుకు వచ్చేసి ఒకటిన్నర కప్పుల బెల్లం అనేది పడుతుంది మనకు. ఇప్పుడు ఈ బెల్లంలోకి మనం ఒకటిన్నర కప్పు బెల్లానికి ఒకటిన్నర కప్పు నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలి. మనం ఇందుకోసం ఎటువంటి పాకం అనేది పట్టాల్సిన అవసరం లేదు. చక్కగా బెల్లం కరిగితే సరిపోతుంది. మీరు స్టవ్ ఆన్ చేసి మాత్రం బెల్లం వేయొద్దండి, ఇది అంతా మాడిపోతుంది అనమాట. వాటర్ యాడ్ చేసిన తర్వాతనే ఎప్పుడైనా కానీ బెల్లంలోకి వాటర్ యాడ్ చేసిన తర్వాత మాత్రమే స్టవ్ ఆన్ చేసుకోవాలి. చక్కగా మనం ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. పాకం ఏం అవసరం లేదు. ఇక్కడ మనకి ఇలా గడ్డలు గడ్డలుగా ఉంది కదా, ఈ బెల్లం అంతా మనకు చక్కగా వాటర్లో కలిసిపోతే చాలు. మనకు బెల్లం వాటర్ ప్రిపేర్ అవుతే సరిపోతుంది. ఇంకా మనకు బెల్లం కాస్త గడ్డలుగా ఉంది, ఇంకాస్త సేపు మనం ఇలాగే వెయిట్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ ఎక్కడ బెల్లం గడ్డలు అనేవి లేకుండా చక్కగా వాటర్లో కరిగిపోయాయి కదా. ఇప్పుడు మనకు బెల్లం వాటర్ అనేది ప్రిపేర్ అయిపోయింది. బెల్లం వాటర్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా మనకు వాటర్ రోలింగ్ బాయిల్ అవుతే సరిపోతుంది. ఎటువంటి పాకం రావాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు ఈ విధంగా ఒక ప్యాన్ పెట్టి ఇందులోకి ఒక టూ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ యాడ్ చేశాను నేను. ఆయిల్ మనకు కాస్త హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత మనం మంటని సిమ్లో పెట్టేసుకోవాలి. మంట హైలో కానీ మీడియంలో కానీ ఉన్నట్లయితే మనకి పుట్నాల పప్పు పౌడర్ అనేది మాడిపోతుంది అనమాట. అందుకోసం సిమ్లో మాత్రమే ఉంచుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఈ పుట్నాల పప్పు పౌడర్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను నేను. ఈ పుట్నాల పప్పును కూడా యాడ్ చేసిన తర్వాత మనకి ఈ ఆయిల్లో చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పుట్నాల పప్పుని మనం చక్కగా పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఈ బెల్లం వాటర్ని ఇందులోకి ఒకేసారి మొత్తం యాడ్ చేయొద్దండి. ఫస్ట్ ఒక హాఫ్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న బెల్లం వాటర్లో నుంచి ఒక హాఫ్ పోర్షన్ మాత్రమే యాడ్ చేసుకొని చక్కగా ఎక్కడ ఉండలు లేకుండా మనం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనం చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా మిగిల్చుకున్నాం కదా హాఫ్ మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే మనకి చూడండి ఇందులో ఇసుక డర్టీ పార్టికల్స్ ఏమైనా ఉన్నా వచ్చేస్తాయి అన్నమాట ఈజీగా. మనం మళ్ళీ ఈ బెల్లం వాటర్ని అంతటిని నిదానంగా ఈ మిశ్రమంలోకి యాడ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీట్ రెసిపీ. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మనం బెల్లం వాటర్ని అంతటినీ పిండి అనేది పీల్చుకునే విధంగా చక్కగా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ దాకా చక్కగా ఉడికించుకోవాలి. సిమ్లోనే ఉంచండి మంటని మాత్రం. మనకి ఇలా ఉడికినప్పుడే దగ్గర పడుతుంది అనమాట ఈ మిశ్రమం. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, మనకి అసలు చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి తింటే మళ్ళీ వదిలిపెట్టరు.
చాలా ఈజీ ప్రాసెస్, వంట రాని వాళ్ళైనా సరే చక్కగా చేసేసుకోవచ్చు. రొటీన్గా ఎప్పుడు పెట్టే sweets కాకుండా ఇలా వెరైటీగా పెడితే పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు తినడానికి. చూడండి, మనకు ఉడికే కొద్దీ ఈ మిశ్రమం అనేది ఇలా దగ్గర పడుతుంది. బెల్లం వాటర్ అంతటిని చక్కగా పీల్చేసుకుంది. ఈ విధంగా మనకు చక్కగా మిశ్రమం రెడీ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కూడా వేసి చక్కగా ఇందులో మిక్స్ చేసుకోవాలి. చక్కగా మనకు ఎలా అంటే అలా వచ్చేస్తుంది కదా ప్యాన్ నుండి సపరేట్ అయ్యి. ఈ విధంగా మనకి వచ్చిందంటే కన్సిస్టెన్సీ మన స్వీట్ రెసిపీ అనేది రెడీ అయిపోయిందనమాట. ఒకసారి ఇలా మిక్స్ చేసుకుంటే మనకు సైడ్స్ ఉన్నది కూడా చక్కగా వస్తుంది, ఎక్కడా వేస్ట్ అనేది కాదనమాట మనకి స్వీట్. ఇలా చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ స్వీట్ రెసిపీని మనం ప్లేట్లో వేసి చక్కగా మీకు కావాల్సిన షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఒక గరిటె సహాయంతో చిన్న చిన్న బాల్స్ మాదిరిగా చేసి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా నేనైతే చక్కగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట అనమాట. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది, అంత సాఫ్ట్ అండ్ అంతే టేస్టీగా ఉంటుంది. చక్కగా అందరూ ట్రై చేయండి, తప్పకుండా అందరూ లైక్ చేస్తారు ఈ రెసిపీని మాత్రం. ఈ ఈ స్వీట్ రెసిపీ అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.